ఏమే రత్తమ్మా?
ఏంటయ్యా?
రత్తమ్మ, Bendakaya roti pachadi చేయవే, తిని చానాలైందే.
సరే అలాగే చేస్తాలేవయ్యా.
దాంట్లో కోడిగుడ్డు తట్టుకోడు ఇవే, ఎమ్మా రుచిగా ఉంటా.
అలాగే వేస్తా కానీ బెండకాయలు కూసుకొద్దాను అడబోయా.
పదే వెళ్దామని నాలుగు లాగేస్తుందా. బెండకాయ లేద్దా ముదురుదో తెలుసుకుంటే రెండు పద్ధతులు ఉన్నాయండి. బెండకాయ ఇట్లా నొక్కి చూడండి అండి, అది మెత్తగా ఉంటే లేతకాయండి, గట్టిగా ఉంటే అది ముదురుకాయండి. బెండకాయ చివరిలో ఎరవాలండి, ఇరిగితే లేతకాయండి, ఎరవకపోతే ముదురుకాయండి. అంటే బెండకాయని తెలుసుకోవచ్చు.
బెండకాయలు సరిపోతులేరా?
సరే వెళ్దాం బా.
నూనె పోసుకుందాం, సాయిపప్పు వేసుకుందాం, ధనియాలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం. తోలు తీసిన ఎల్లిపాయ గబ్బాలు వేసుకుందాం. అందులోనే కరివేపాకు వేసుకుని వేపుకుందాం. నూనె పోసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. అదే నూనెలో కొంచెం నూనె పోసుకుందాం. బెండకాయ ముక్కలు వేపుకుందాం. ఏమయ్యో ఈ దంచుకు రావాలి.
దంచుగా పెట్టేది. రత్తమ్మ, నూనె వేసారా?
వస్తున్నానయ్యా. వేపుకున్న ఎండుమిరపకాయలు దంచుకుందాం. ఒకసారి ఆగబోయా. గల్లుప్పు వేసుకుని దంచుకుందాం. టమాటా ముక్కలు వేపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేపుకుందాం. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకుందాం. అందులోనే కొత్తిమీర వేసి వేపుకుందాం.
ఈ వేపుకున్న బెండకాయ టమాటా ముక్కలను కారంలో వేసి దంచుకుందాం. ఒక వాయి దంచిన తర్వాత దీన్ని పక్కకు జరుపుకుందాం. రెండో వాయి కూడా దంచుకుని కలుపుకుందాం. ధనియాలు, జీలకర్ర, సాయిపప్పు పొడిని పచ్చట్లో కలుపుకుందాం. తాలింపుకి నూనె పోసుకుందాం. శనగపప్పు, ఆవాలు వేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం. తుంచిన 2 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయ గబ్బాలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఇంగువ పొడి వేసుకుందాం. పసుపు వేసుకుందాం.
రత్తమ్మ పచ్చడి దంచేసారు రావే.
ఈ తాలింపుని పచ్చట్లు వేసి కలుపుకుందాం.
అబ్బా, పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది రత్తమ్మ.
నూనె పోసుకుందాం. కోడిగుడ్లు అట్టు వేసుకుందాం.
రత్తమ్మ అట్టే అయిపోయి వచ్చింది, ఆక్కోసుకురానా?
ఎలుకోసరే అన్నం పెట్టేస్తాను.
సరే.
Rathamma పచ్చడి ఎర్ర తీసేవారు రత్తమ్మ, యమారుచిగా ఉంది. బెండకాయ పచ్చడితో కోడిగుడ్డు యమారుచిగా ఉందండి. అందులో నేతి చుక్క వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంది, అమృతం ఉన్నట్టుందండి. మళ్ళీ వచ్చేలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.